Welcome to Swayampakam. ఈరోజు లంచ్ బాక్స్ సిరీస్లోని 6th day recipe వచ్చేసి లెమన్ రైస్ అండి. ఈ లెమన్ అనేది లెమన్ ఫ్లేవర్తోని మనం పోపు పెట్టుకుంటాం కదండి, ఆ పోపు ఆరోమాతోని చాలా బాగుంటుందండి. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది లెమన్ రైస్ అనేది. పిల్లలకు కూడా హెవీ అనిపించదండి, చాలా లైట్గా ఉంటుంది, హ్యాపీగా తినేస్తారండి ఈ లెమన్ రైస్ అనేది. అదే టైం తక్కువ ఉన్నప్పుడు 5 నిమిషాలు ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చండి. ప్రాసెస్ విధానం వచ్చి చూపిస్తాను. ఇక్కడ నేను కుక్ చేసుకున్న రైస్ ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఫ్రెష్ రైస్ కుక్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఒక పెద్ద స్పూన్తో పల్లీలు తీసుకోవాలండి. 10 జీడిపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఈ పప్పులు పల్లీలు అనేవి గోల్డెన్ కలర్ క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలండి. క్రిస్పీగా అయితే తినడానికి బాగుంటాయండి. ఇలా క్రిస్పీగా వేగినాక ఇందులోని పావు స్పూన్ వరకు ఇంగువ పౌడర్ని వేసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిర్చి అండి, చీలికలు కట్ చేసిన వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి ఒక నిమిషం పాటు. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయినాక ఇందులోని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రైస్కి రుచికి తగినంత ఉప్పుని నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు లెమన్ రైస్ పోపు పెట్టుకున్నాం కదండి, ఈ పోపుని తీసుకొచ్చి రైస్లో వేసుకోవాలండి. ఇలా ప్యాన్లో కొంచెం సాల్ట్ ఉండిపోయింది కదండి, కొంచెం అన్నం వేసుకొని ఇలా కలుపుకొని మళ్ళీ ప్లేట్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను చిన్న సైజు ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి. మీ పులుపు తగ్గట్టు లెమన్ని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఒక నిమ్మకాయ సరిపోతుంది. ఇప్పుడు లెమన్ని పిండుకున్నాక రైస్ అంతటికి పోపు పట్టినట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని బాక్స్ ప్యాక్ చేసేయడమేనండి. అంతేనండి, నిమిషాల్లో అయిపోయే లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అయిన రెసిపీ అండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.